మరి ఇప్పుడు మా Valayam T V ప్రేక్షకుల కోసం ఒక అద్భుతమైన పాటతోని ముందుగా స్టార్ట్ చేసినాక మీ పరిచయాన్ని చెప్పుకుందాం.
Thank you అన్న, తప్పకుండా తప్పకుండా పాడి వినిపిస్తాను. సో నాకు Valayam టీవీకి ఆహ్వానించి ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చిన సో ఈ Valayam T V యాజమాన్యానికి ప్లస్ మా నాకు అన్నతో సమానంగా భావిస్తాను మా నరసింహన్నకి నమస్కారం తెలియజేసుకుంటూ, సో ఈ నేను ఒక గణపతి అంటే అమ్మవారి ప్రార్థనతో కార్యక్రమాన్ని ప్రారంభిస్తాను. ఇది స్వయంగా నేనే రాశాను. చదువుల తల్లి అమ్మ శారద మాత, నిరతము నిన్ను కొలిచెదము నిర్మల చరిత. చదువుల తల్లి అమ్మ శారద మాత, విజ్ఞానము కలిగించే అమ్మవు నీవే, అజ్ఞానము తొలగించే వాగ్విలాసిని నీవే. చదువుల తల్లి అమ్మ శారద మాత, నిరతము నిన్ను కొలిచెదము నిర్మల చరిత. చదువుల తల్లి అమ్మ శారద మాత. ఆ నింగిలోని రంగులన్నీ నీ ప్రతిరూపమే కదం, పుడమిలోని పాడి పంట నీ చల్లని దీవెనమ్మ. నింగిలోని రంగులన్నీ నీ ప్రతిరూపమే కదం, పుడమిలోని పాడి పంట నీ చల్లని దీవెనమ్మ. ప్రవహించే నదులన్నీ నీ కరుణాధారలమ్మా అమ్మా. ప్రవహించే నదులన్నీ నీ కరుణాధారలం, అండపిండ బ్రహ్మాండం అంతట నీవే కదం, అండపిండ బ్రహ్మాండం అంతట నీవే కదం. చదువుల తల్లి అమ్మ శారద మాత, నిరతము నిన్ను కొలిచెదము నిర్మల చరిత.
ఆహా, ఏం పాట అన్న! బంగాళాఖాతంలో అలల వల్లే మనసు ఉప్పొంగుతుంది మీ పాట ఏంటంటే. నేను చెప్తున్నా కదా, వసంతంలో తీయనైన కోయిలమ్మ పాట కంటే మధురంగా ఉంటుంది ఆయన గొంతని చెప్పిందా, అట్లనే వాడిండా అన్న.
Thank you అన్న.
ముందుగా మీ పరిచయం.
అన్న నేను మా స్వగ్రామం ఎక్కడంటే ప్రజెంట్ ఇప్పుడు మహబూబాద్ జిల్లా ఉంది, అక్కడ కేసముద్రం మండలం పక్కన విలేజ్ కోమటిపల్లి అనే విలేజ్. సో అక్కడే నేను పుట్టాను. అక్కడే కేసముద్రం మండలంలో నేను టెన్త్ వరకు చదివి ఆ తర్వాత హైదరాబాద్కి వచ్చాను. హైదరాబాద్లో వేదాంతవర్ధిని సంస్కృత కళాశాల అని సంస్కృతం కాలేజీలో నేను డిగ్రీ వరకు చదివి ఆ తర్వాత ఓయూలో సంస్కృతంలోనే పీజీ చేశాను.
అయితే నేను చదువుకునే ఇంటర్ చదువుకున్న రోజుల్లోనే కొద్దిగా సంగీతం పైన ఇష్టం కలిగి, అంతకుముందే నేను మా ఊళ్ళో టెంపుల్లో భజనలు అవి పాడుతూ ఉండేవాళ్ళు. సో అక్కడికి వెళ్ళినప్పుడల్లా ఆ పాటలు వింటూ నాకు సంగీతం పైన బాగా ఇంట్రెస్ట్ కలిగింది. ఇక అందులోటి మా ఇంట్లో కూడాను, ఆ తర్వాత మా గ్రామంలో కూడాను చాలామంది భక్తులు టెంపుల్లో పాడుతుంటే విని అసలు ఏంటి, ఎందుకు జనాలు ఈ పాట పైన ఎందుకు ఆకర్షితులు అవుతున్నారు, అసలు ఏముంది దీంట్లో అని ఒక నాకు ఫస్ట్ నుంచి. అయితే అప్పుడప్పుడు స్కూల్లో నేను నిద్రపోతున్నప్పుడు టెంపుల్ పైన వచ్చే ఆ పాటలను వింటూ, ఇప్పుడు ఘంటసాల గారి పాటలు వాతాపి గండ ఇలాంటి పాటలు వింటున్నప్పుడల్లా నాకు అవి తెలియకుండా నేనే పాడుతున్నానేమో భ్రమ కలిగిన. అట్లే బాలసుబ్రహ్మణ్యం లాంటి వాళ్ళు ఆ మైకుల్లో మనకు రామదాసు, అన్నమాచార్య కీర్తనలు, సో అక్కడ ఎంఎస్ సుబ్బలక్ష్మి పాటలు వస్తూ ఉండేవి. అవి విన్నప్పుడల్లా నాకు అనిపించేది ఆ టెంపుల్ పైన ఎప్పుడు ఉన్నాను ఎలానంటే ఒక కీర్తన ఉండేది, అది నేను నిద్రపోతున్నప్పుడు నేనే పాడుతున్న ఫీలింగ్ వచ్చేది. అలా నాకు అనిపించిన ఒక పాట ఉందన్న. సీతారామస్వామి నే చేసిన నేరమదేమి, సీతారామస్వామి నే చేసిన నేరమదేమి, ఖ్యాతిగని పద కంజయుగమునే ప్రీతి గదలపక భేదమించితివ సీతారామస్వామి నే చేసిన నేరమదేమి. రంగుగణ పదివేలకు రత్నపు టుంగరములు నిన్నడిగితిన, చెంగటి బంగారు శాలువ పాగా లుంగీ నిను గట్లడిగితిన, చెంగటి భూసుర పొంగవులెన్నగ చౌలకు చౌకట్లడిగితిన, ఉంగర గొలుసులు ముత్యపు సరములు అన్ననముకు నిన్నడిగితిన, సీతారామస్వామి నే చేసిన నేరమదేమి, సీతారామస్వామి నే చేసిన నేరమదేమి.
అంటే ఎక్కువ అంటే భక్తి పారవశ్యంలో మునిగి తేలియాడే పాటల వైపు ఎక్కువ నువ్వు ఆకర్షితున్నట్టుగా నాకు అనిపిస్తుంది.
అవునన్నా, అవును అవును
అంతేనా? అంటే మరి ఇప్పుడు పాలపొంగు లాంటి పాటలు అంటే జానపదాలు, బోనాల పాటలు కానీ, బతుకమ్మ పాటలు కానీ, రకరకాల డోలు దెబ్బ ఆటల దరువులు కానీ ఇలాంటి పాటలు అంటే తెలంగాణలో ఇవే కదా బాగా ప్రత్యేకమైనటువంటి పాటలు.
అవును అవును అవును. అయితే నేను స్కూల్ డేస్లో ఎక్కువ పాడేవాడిని. అయితే ఇవి స్కూల్లో లైబ్రరీ కాంపిటీషన్లలో, గ్రంథాలయ వారోత్సవాలలో నేను ఎక్కువ, అంటే నేను ఫస్ట్లో ఈ సెవెంత్ ఎయిత్ చదివేటప్పుడు స్కూల్లో కూడా పాడాను. అలా పాడిన ఒక పాట వినిపిస్తాను. బార్డర్ లో సైనికుడా భారత్ కు రక్షకుడా, బార్డర్ లో సైనికుడా భారత్ కు రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా, కార్గిల్లో కన్ను మూస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా.
ఏ తల్లి నిన్ను గని జన్మనిచ్చిందో, ఈ దేశం కోసము నిన్ను జవానును చేసిందో, ఏ తల్లి నిన్ను కని జన్మనిచ్చిందో, ఈ దేశం కోసం నిన్ను జవానును చేసిందో, ఓ జవాను నీ అడుగుల జయం ఉందిలే, ఓ జవాను నీ అడుగుల జయం ఉందిలే, ఇకపైన భారత్కు భయం లేదులే, బార్డర్లో సైనికుడా భారత్కు రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా, ఓ సైనికుడా మా కోసం ప్రాణాలిస్తివా. సో ఇలాంటి పాటలు విన్నప్పుడల్లా నా మనసులో చాలా అంటే ఆ పాటలో ఉన్న భావం కానీ అర్థాన్ని చూసి చాలా అట్రాక్ట్ అయ్యేవాడిని. అట్లే ఆ ఊళ్ళల్లో కొన్ని వరకట్నాల గురించి, ఎందుకంటే ఇంటి పక్క వాళ్ళు ఆ పాటలు ఏదో వేస్తున్నప్పుడు వింటు వింటుండేవాడిని. దాంట్లో వరకట్నం వరకట్నం మీద ఎట్లా ఆడప ఆడపిల్లలు బలవుతున్నారు అనేది అప్పట్లో ఒక మంచి పాట వచ్చేది, అది ఇప్పుడు వింటుండేవాడిని. సో ఆ పాట కూడా ఒక పాట వినిపిస్తాను. పారాని ఆరలేదు చెల్లెలా, అప్పుడే నూరేళ్ళు నిండాయా చెల్లెలా, పారాని ఆరలేదు చెల్లెలా, అప్పుడే నూరేళ్ళు నిండాయ చెల్లెలా, పారాని ఆరలేదు చెల్లెలా. ఆ.